సహస్ర విహారికి కూడా తెలియకుండా సరోగసి ద్వారా బిడ్డను కనాలనుకుందన్న విషయం తెలుసుకొని మంజుల లక్ష్మికి న్యాయం చేయాలని నిర్ణయించుకుంటుంది. సహస్ర కోసం సరోగసి మదర్గా ఒప్పుకున్న అమ్మాయి పేరు కూడా లక్ష్మియే కావడంతో ఆ అమ్మాయికి ట్రీట్మెంట్ చేయడానికి బదులుగా మంజుల విహారీ స్పర్మ్ని లక్ష్మి గర్భంలోకి ప్రవేశపెడుతుంది. లక్ష్మి, ఇప్పుడు సహస్ర బిడ్డను కాదు నువ్వు నీ కడుపులో మోసేది, నీకు విహారికి పుట్టబోయే బిడ్డని నువ్వు కడుపున మోస్తున్నావు. ఆ బిడ్డ ద్వారా అయినా నీ జీవితం బాగుపడుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఆ రాక్షసుడు ఇకపై నీ జోలికి రాకుండా నిన్ను చిత్రహింసలు పెట్టకుండా చాలా జాగ్రత్తగా చూసుకుంటారు అని చెప్పి మంజుల అనుకుంటుంది. సహస్ర డాక్టర్ ట్రీట్మెంట్ పూర్తయిందా అని అడగడంతో ట్రీట్మెంట్ సక్సెస్ అయింది అని చెప్పి మంజుల అంటూ ఉంటుంది. ఒకసారి నేను పేషెంట్ని చూడొచ్చా అని చెప్పి సహస్ర అనడంతో రండి వచ్చి చూడండి అని చెప్పి మంజుల అనగానే అక్కడ బెడ్ మీద పడుకొని ఉన్న లక్ష్మిని చూడగానే సహస్ర పద్మాక్షి ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఏంటి డాక్టర్ మీరు ట్రీట్మెంట్ చేసింది ఈ అమ్మాయికా అని చెప్పి సహస్ర అంటూ ఉంటే అవును తన పేరు లక్ష్మియే కదా అని చెప్పి మంజుల తెలియనట్టుగా అడుగుతూ ఉంటే అప్పుడు సహస్ర మిస్టేక్ జరిగిపోయింది డాక్టర్, మీరు సరోగసి ట్రీట్మెంట్ చేయాల్సింది ఈ అమ్మాయికి కాదు మరొక లక్ష్మికి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అదేంటి ఈ అమ్మాయి పేరు కూడా లక్ష్మియే కదా, అసలు అలా ఎలా మిస్టేక్ జరిగింది అని చెప్పి మంజుల ఏమీ తెలియనట్టుగా యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. ఇక దాంతో సహస్ర గొడవ చేస్తూ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ లక్ష్మి కడుపులో నా బిడ్డ పెరగడానికి వీల్లేదు, ఇది మా ఇంట్లో పనిచేసే పని మనిషి, అంత పెద్ద మిస్టేక్ మీరు అలా ఎలా చేస్తారు డాక్టర్, ట్రీట్మెంట్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి కదా అని చెప్పి సహస్ర మండిపడుతూ ఉంటుంది. ఇక దాంతో మంజుల చూడండి నేను ఆ అమ్మాయి పేరు కూడా లక్ష్మి అని ఉండడంతో తను కూడా ట్రీట్మెంట్కి రావడంతో ఈ లక్ష్మియే ఆ లక్ష్మి అనుకొని ట్రీట్మెంట్ చేసేసాను. ఇప్పుడు మీకు ఇష్టం లేకపోతే తన కడుపులో పెరుగుతున్న బిడ్డను అబోషన్ చేసి తీసేస్తాను. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మీరు బిడ్డని సరోగేసీ ద్వారా కనాలనుకుంటే మీ హస్బెండ్ దగ్గర నుండి శాంపిల్ని మళ్ళీ కలెక్ట్ చేసుకోవాలని చెప్పి మంజుల చెబుతూ ఉంటుంది. ఇక దాంతో డాక్టర్ శ్రవంతి, సహస్ర సారీ సహస్ర, ఇలా ఇంత పెద్ద మిస్టేక్ జరుగుతుందని నేను కూడా అనుకోలేదు.
మంజుల డాక్టర్ చెప్పినట్టుగా మీ హస్బెండ్ దగ్గర నుండి మరొకసారి శాంపిల్ కలెక్ట్ చేస్తే ఈ లక్ష్మి ద్వారా మీరు బిడ్డని కనవచ్చు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పద్మాక్షి, కానీ అది ఎలా కుదురుతుంది డాక్టర్, ఆ రోజే అతి కష్టం మీద మా అల్లుడికి తెలియకుండా తన దగ్గర నుండి శాంపిల్ని కలెక్ట్ చేశామని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో మరి ఇప్పుడు ఏం చేద్దామమ్మా అని సహస్ర అంటూ ఉంటే పద్మాక్షి నాతో రావే అంటూ సహస్రాని పక్కకు తీసుకుని వెళ్తుంది. అమ్మ, నా బిడ్డ దాని కడుపున పెరగడానికి వీల్లేదమ్మా, నాకు ఇష్టం లేదు అని అంటూ ఉంటే అప్పుడు పద్మాక్షి, చూడవే, ఇప్పుడు ఈ ఆప్షన్ తప్పితే మనకి మరొక ఆప్షన్ లేదు, తప్పు జరిగిపోయింది కాబట్టి విహారీ దగ్గర నుండి మరొకసారి మనం శాంపిల్ కలెక్ట్ చేయడానికి ట్రై చేస్తే ఈసారి విహారికి మొత్తం నిజమంతా కూడా తెలిసిపోతుంది. ఈ కుట్ర మొత్తం విహారీ ముందు బయటపడితే అప్పుడు విహారీ దీన్ని అడ్డం పెట్టుకొని నీకు విడాకులు కూడా ఇచ్చేస్తాడు. నీకు ఎప్పటికీ పిల్లలు పుట్టరని ఇంట్లో అందరికీ నిజం తెలిసిపోతుంది. ఇదంతా అవసరమా? ఎలాగో ఆ లక్ష్మికి దాని కడుపున పెరిగేది నీ బిడ్డ అని తెలియదు కాబట్టి తొమ్మిది నెలలు మనం ఓపిక పడతాము. తొమ్మిది నెలల తర్వాత అది బిడ్డని కంటుంది. అప్పుడు డిఎన్ఏ ద్వారా ఆ బిడ్డ నీ బిడ్డ అని ప్రూవ్ అవుతుంది. అలా ఆ లక్ష్మిని తన్ని తరిమేసి నీ బిడ్డను నువ్వు సొంతం చేసేసుకోవచ్చు అని చెప్పి పద్మాక్షి సహస్రకు చెబుతూ ఉంటుంది. ఇది కాస్త రిస్కే, కానీ ఇలా చెయ్యక తప్పదే, మనకి వేరే ఆప్షన్ లేదు. కష్టమో నష్టమో ఈ తొమ్మిది నెలల పాటు ఆ లక్ష్మిని భరించాలి అని చెప్పి పద్మాక్షి సహస్రకు చెప్పడంతో అంతే అంటావా అమ్మా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. అంతేనే, ఈ విషయం గురించి నువ్వేం ఆలోచించకు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటే, ఒకవేళ రేపు ఎప్పుడైనా దానికది ప్రెగ్నెంట్ అన్న విషయం తెలిసి అబార్షన్ చేయించుకోవాలనుకుంటే ఎలా అమ్మా అని చెప్పి సహస్ర అంటుంది. ఆ లక్ష్మి గురించి నాకు బాగా తెలుసు కదా, మొదటి నుండి అది ఒకరికి సాయం చేసే రకమే కానీ ఎవరికి హాని కలిగించే రకం కాదు. దాని కడుపున పెరిగే బిడ్డను ఎట్టి పరిస్థితులను అది చంపుకోవాలని అనుకోదు. కాబట్టి బిడ్డను కనే తీరుతుంది. ఏదో ఒక విధంగా ఆ బిడ్డను మనం లాగేసుకొని దాన్ని విహారికి దూరంగా పంపించేద్దాము. డిఎన్ఏ ప్రకారం విహారికి నీకు ఆ బిడ్డ పుట్టినట్టుగా టెస్ట్లు చేస్తే కన్ఫర్మ్ అయిపోతుంది. కాబట్టి నువ్వు దీని గురించి భయపడాల్సిన అవసరం లేదు, నన్ను నమ్మవే, అంతా నేను చూసుకుంటాను అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక ఆ విధంగా వాళ్ళిద్దరూ కూడా ఇంటికి తిరిగి వచ్చేస్తారు. మరోవైపు విహారీ కూడా లక్ష్మిని ఇంటికి తీసుకొని వస్తాడు.
ఎక్కడికి వెళ్ళారు సహస్ర అని చెప్పి సహస్ర వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత యమున అడుగుతూ ఉంటే, చెకప్ కోసం డాక్టర్ దగ్గరికి వెళ్ళామత్తయ్య, బేబీ బాగుందని డాక్టర్ చెప్పారు అని సహస్ర అంటూ ఉంటుంది. సహస్ర బాగా రెస్ట్ తీసుకోవాలని, హెల్దీ ఫుడ్ తీసుకోవాలని కూడా డాక్టర్ చెప్పారు అని పద్మాక్షి అంటూ ఉంటుంది. మరోవైపు లక్ష్మి కూడా ఇంటికి వస్తుంది. లక్ష్మి తలకు కట్టు ఉండడంతో ఏమైంది లక్ష్మి అని చెప్పి యమున కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక దాంతో వచ్చేదారిలో చిన్న యాక్సిడెంట్ జరిగిందమ్మా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. జాగ్రత్తగా ఉండాలి కదా లక్ష్మి అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఇక అప్పుడే సహస్రను వెళ్ళి రెస్ట్ తీసుకోమని పద్మాక్షి చెబుతూ ఉంటే సహస్ర మెట్లెక్కుతూ అనుకోకుండా కాలు జారి కింద పడిపోవడంతో లక్ష్మి తన చెయ్యి అడ్డం పెట్టి అక్కడున్న శూలం సహస్రకు గుచ్చుకోకుండా కాపాడుతుంది. ఇక దాంతో పద్మాక్షి, సహస్ర నీకేం కాలేదు కదా, అసలే కడుపుతో ఉన్నదానివి, జాగ్రత్తగా ఉండాలి కదా, మెల్లిగా నడువు అని చెప్పి అందరి ముందు బిల్డప్ ఇస్తూ ఉంటుంది. లక్ష్మి చేతికి సహస్రాన్ని కాపాడినప్పుడు గాయం అవుతుంది. ఇక దాంతో అయ్యో లక్ష్మి గాయం, రక్తం కారుతుందని చెప్పి కావేరి కంగారు పడిపోతూ ఉంటే ఇప్పుడే దీన్ని అడ్డం పెట్టుకొని సింపతితో దీంతో ప్రేమగా ఉన్నట్టుగా నటించాలి. ఈ తొమ్మిది నెలలు దీన్ని జాగ్రత్తగా చూసుకుంటేనే దాని కడుపులో పెరుగుతున్న నా కూతురు బిడ్డ కూడా బాగుంటుంది అని చెప్పి పద్మాక్షి, అయ్యో లక్ష్మి ఎంత పెద్ద గాయమైందమ్మా, రక్తం చూడు ఎలా కారుతుందో అని చెప్పి అలా తన చీర కొంగుని చించి లక్ష్మి చేతికి కట్టు కడుతూ ఉంటే పద్మాక్షిలో వచ్చిన మార్పును చూసి అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. సహస్ర కూడా అలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. చిన్న దెబ్బే అమ్మా, ఏం కాదులేండి అని లక్ష్మి అంటూ ఉంటే, నువ్వు అలాగే అంటావు లక్ష్మి, చూడు ఎంత రక్తం పోయిందో, నా బిడ్డను కాపాడడం కోసం అని చెప్పి నువ్వు నీ ప్రాణాలు పణంగా పెట్టావు. ఇటువంటి మంచి మనసున్న నిన్ను ఇన్ని రోజులు నేను అపార్థం చేసుకున్నాను. ఇకపై నాకు నా కూతురు సహస్ర ఎంతో నువ్వు కూడా అంతే. ఇక నుండి నాకు ఇద్దరు కూతుర్లు అనుకుంటాను అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక దాంతో గదిలోకి వచ్చిన తర్వాత సహస్ర పద్మాక్షితో, అమ్మ నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? నీ దృష్టిలో నేను ఆ లక్ష్మి ఇద్దరం ఒకటేనా అని అంటూ ఉంటే, అలా కాదే, దాని స్థాయి ఏంటి నీ స్థాయి ఏంటి, ఎప్పటికైనా అది నీ స్థాయికి చేరుకోలేదు. కాకపోతే దాని కడుపులో నీ బిడ్డ పెరుగుతుంది కదా, ఆ బిడ్డ కోసం దాంతో ప్రేమగా ఉన్నట్టుగా నటిస్తున్నాను. ఈ తొమ్మిది నెలలు దాన్ని భరించక తప్పదే అని చెప్పి పద్మాక్షి సహస్రతో అంటూ ఉంటుంది. తరువాత అందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడు పద్మాక్షి లక్ష్మి వడ్డిస్తూ ఉంటే, లక్ష్మి నువ్వు వడ్డించడం ఏంటి, చెప్పాను కదా నువ్వు నా కూతురు లాంటి దానివని, కూర్చో నేనే నీకు వడ్డిస్తాను అంటూ లక్ష్మికి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. అమ్మ మీరు నాకు వడ్డించడం ఏంటమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, పర్వాలేదు లక్ష్మి అంటూ పద్మాక్షి తన మీద ప్రేమ చూపిస్తూ తనకి భోజనం పెడుతూ ఉంటుంది. సాయంత్రం పూట లక్ష్మి అలా కూర్చొని బొప్పాయి పండు తింటూ ఉంటుంది. ఇక దాంతో పద్మాక్షి పరిగెత్తుకుంటూ వచ్చి ఆ బొప్పాయి పండుని విసిరి కొడుతుంది. ఈ బొప్పాయి తింటే దీనికి అబార్షన్ అవుతుంది అనుకొని అలా పద్మాక్షి బొప్పాయి పండుని విసిరి కొట్టడంతో ఇంట్లో అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఎందుకత్తయ్యా లక్ష్మి బొప్పాయి పండు తింటూ ఉంటే అలా విసిరి కొట్టావని విహారీ కోపంగా అడుగుతాడు. ఇక దాంతో పద్మాక్షి ఇప్పుడు ఏం చెప్పి కవర్ చేయాలనుకొని, ఏం లేదు అల్లుడో, అందులో పురుగు పడింది అందుకే విసిరేశాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు విహారీ ఎందుకో తెలీదు అత్తయ్య ప్రవర్తన ఈ మధ్య చాలా వింతగా అనిపిస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. మరోవైపు యమున సహస్ర కడుపుతో ఉందన్న విషయం తెలిసిన దగ్గర నుండి లక్ష్మి జీవితం ఏమవుతుందో ఏంటోనని ఆలోచిస్తూ స్వామీజీ దగ్గరికి వెళ్తుంది. స్వామి, నా కోడలి జీవితం ఏమవుతుందో ఏంటో అని భయంగా ఉంది అని అంటూ ఉంటే కంగారు పడాల్సింది ఏమీ లేదు యమున, లక్ష్మి ఇప్పుడు గర్భవతి, త్వరలో లక్ష్మి బిడ్డకు జన్మనివ్వబోతుంది, ఆ బిడ్డే అన్ని సమస్యలకు పరిష్కారం చూపిస్తుంది అని చెప్పి స్వామీజీ అంటూ ఉంటారు. ఒక్కసారి ఆ బిడ్డ పుట్టిన తర్వాత లక్ష్మికి విహారీకున్న గండాలన్నీ తొలగిపోయి వాళ్ళిద్దరూ ఒకటవుతారని స్వామీజీ చెప్పడంతో యమున ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అసలు సహస్ర గర్భవతి అయితే లక్ష్మి గర్భవతి అని స్వామీజీ చెప్పారేంటి, ఏం జరుగుతుందని యమున అనుకుంటూ ఉండగా మూడు నెలల తర్వాత లక్ష్మి సడన్గా ఒకరోజు వాంతులు చేసుకుంటూ ఉంటుంది. అలా వాంతులు చేసుకుంటూ కళ్ళు తిరిగి పడిపోయిన లక్ష్మిని చెకప్ చేయడానికి డాక్టర్ ఇంటికి వస్తారు. డాక్టర్ లక్ష్మిని చెక్ చేసిన తర్వాత తనిప్పుడు గర్భవతి, తనకి మూడవ నెల అని చెప్పడంతో ఇంట్లో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అలా విహారీ కూడా లక్ష్మి గర్భవతి అవ్వడం ఏంటా అని చెప్పి షాక్ అవుతూ ఉంటాడు. అలా లక్ష్మిని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళి అక్కడ డాక్టర్ మంజులని కలుస్తాడు. డాక్టర్, అసలు ఏం జరుగుతుంది? మూడు నెలల క్రితం లక్ష్మి తలకు గాయమైనప్పుడు మేము మీ హాస్పిటల్కి తీసుకొని వచ్చాము. ఇప్పటి వరకు లక్ష్మికి నాకు మధ్య ఏమీ జరగలేదు. అటువంటప్పుడు తను ప్రెగ్నెంట్ ఎలా అయింది అని విహారీ మంజులని అడుగుతాడు. ఇక దాంతో మంజుల, మీరేం కంగారు పడకండి విహారీ గారు, లక్ష్మి కడుపులో పెరుగుతుంది మీ బిడ్డే, ఐవీఎఫ్ ద్వారా మీ బిడ్డకు లక్ష్మి తల్లయ్యేలాగా చేశాను అంటూ సహస్ర సరోగసీ ప్రాసెస్ కోసం తన దగ్గరకు ట్రీట్మెంట్కి వచ్చిందని లక్ష్మి గతం గురించి పూర్తిగా తెలుసుకున్న తను లక్ష్మికి న్యాయం చేయడం కోసం విహారీ స్పర్మ్ని లక్ష్మి గర్భంలోకి ప్రవేశపెట్టానని మొత్తం నిజమంతా కూడా మంజుల విహారికి చెప్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ లక్ష్మికి బిడ్డ పుట్టే వరకు ఆ బిడ్డ మీ బిడ్డ అన్న విషయం సహస్ర వాళ్ళకు తెలియకూడదు, తెలిస్తే ప్రమాదం. లక్ష్మిని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి మంజుల విహారికి మొత్తం నిజాలన్నీ కూడా చెప్పేస్తూ ఉంటుంది. ఇక దాంతో విహారీ ఎంతగానో ఆనందపడిపోతూ లక్ష్మిని ఎత్తుకుని గిరగిరా తిప్పుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.